Welcome to our channel Ullapantula Ramamurthy world teacher. ఎవరు ఈ సుబ్రహ్మణ్యం? ఎవరు ఈ సుబ్రహ్మణ్యం? చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. ప్రతి ఒక్క స్వామీజీని, ప్రతి ఒక్క ఆశ్రమాన్ని గుడ్డిగా నమ్మి అనాథలను వికలాంగులను చేర్చవాకండి. పూర్వపరాలు విచారించి చేర్చండి. ఆశ్రమాల వెనక ఎన్నో అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నావు. నిత్యం మనం పేపర్లలో, టీవీలో చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా ఆలోచించి అనాథ పిల్లల్ని కానీ వృద్ధులను కానీ ఆశ్రమాల్లో చేర్చండి అని చెప్తున్నాం. సద్గురు సుబ్రహ్మణ్యం గారు కలగాని కళ్ళగాని కళ. ఇంతకుముందు ఎపిసోడ్లో మొదటి భాగం చెప్పుకున్నాం. ఇప్పుడు రెండో భాగం కలగాని కళ్ళగాని కళ, రెండవ భాగం. ఒక శిష్యుడు అడిగారు, నిద్రపోతుంటే యోగి మేల్కొని ఉంటాడు. చూడండి, అందరూ నిద్రపోతూ ఉంటే ఒక యోగి మాత్రం మేల్కొని ఉంటాడు. అందరిలో కూడా కొన్ని వేల మందిలో ఉన్నా గానీ ఆయన అందరితో మాట్లాడుతూనే ఉంటాడు, మెడిటేషన్లో ఉంటాడు. అది యోగి యొక్క లక్షణం. ఆయన నిద్రపోతే అందరూ కూడా నిద్రపోయినట్లే, అందరూ కూడా ఉంటే ఆయన ఉండటం అనేటువంటి జరగదు. ఆగామి సంచిత ప్రారబ్ధాలన్నీ కూడా నిద్రలో మాటలేనా అని అడిగాడు ఒక శిష్యుడు. చూడండి ఏమడిగాడు, ఆగామి నీ ప్రారబ్ధ కర్మ అంటాం మనం. ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలన్నీ కూడా నిద్రలో మాటలే అంటారా అని అడిగాడు. అంటే గురువు గారు చెప్తున్నారు చూడండి, అవును అంతే, నిక్కచ్చిగా చెప్తాడు ఈయన, ఎక్కువగా మాట్లాడు. ఎంతో ఆధ్యాత్మిక విషయాలు, వేదాంత విషయాలన్నీ కూడా ఒకే ఒక్క మాటలో చెప్తా. అది గురువు గారి యొక్క లక్షణం అంతే. ఎలాగా అంటే మాటలన్నీ కూడా పలవరింతలు, చూచేవన్నీ కూడా కలవరింతలే అని చెప్పాడు. ఇది వ్యాధి యొక్క లక్షణాలే అవుతుంది. మరి ఏం మాట్లాడుకున్నా గానీ అది సత్యం కాదంటారా అని అడిగాడు. అంతే ఏం చెప్తున్నాడు, సత్యం అయినట్లయితే అసలు పలవరింత కలవరింత అని అసలు ఎందుకంటావు నీవు? కాబట్టి అది సత్యమే కాదు. అంటే శాస్త్రాలన్నీ కూడా అసత్యాలేనా అని అడిగాడు. ఏం చెబుతాడు, వీళ్ళందరూ కూడా నిజమైనటువంటి మెలుగులో ఉన్నారా? ఒక్కడు కూడా లేడు. చూడండి ఏం చెప్పారు, ఒక్కడు కూడా నిజమైనటువంటి మెలకువలో లేనే లేడు. నేను ఒక్కడే మేల్కొంటే సరిపోతుందా? సుషుప్తి నిజమైన మెలకువే అంటారా? అంతే.
అదే సుషుప్తే నిజమైనటువంటి మెలకువ. జాగ్రత్త అంతా కూడా స్వప్న సమానమేనా? అంతే కదా మరి. శాస్త్రాల్లో కూడా చెప్పారు, జాగ్రత్త స్వప్నం, జాగ్రత్త సుషుప్తి, జాగ్రత్త జాగ్రత్త అని. స్వప్న జాగ్రత్త, స్వప్న స్వప్నం, స్వప్న సుషుప్తి, సుషుప్తి సుషుప్తి అని మూడు విధాలుగా చెప్పాడు అని చెప్పారు గురువు గారు. ఎంతో వేదాంత విషయాన్ని చూడండి, ఒక్క చిన్న చిన్న పదాలతో చెప్తున్నారు. జ్ఞాని సుషుప్తి జాగ్రత్తలోనే ఉంటాడా అని అంటే ఆయన ఏదో ఆయన ఆయన లెక్కల్లో ఉంటాడు. ఆయన లెక్కతో నీకేం పని? నీ జోలి సంగతి నువ్వు చూసుకో, ఆయన జోలి సంగతి నీకేం పని? ప్రతి ఒక్కడు కూడా ఎదుటివాడి జోల్లో ఏముంది అని లేక ఏలు పెడతాడు అనమాట. వాడి వాడి జోల్లో వాడు ఏలు పెట్టుకోడు, ఎదుటి వాడి సంగతి ఏంది అని చూస్తాడు కానీ వాడి సంగతి వాడు చూసుకోడు. నీ జోలి సంగతి నువ్వు చూసుకో అంటున్నాడు సుబ్రహ్మణ్యం గారు. ఆయన ఏదో ఆయన లెక్కలో ఆయన ఉంటాడు, ఆయనతో నీకేం పని అసలు? మనం ఇక్కడ చేరి ఆయన లెక్క ఎట్లా అని చెప్తాం. ఆయన లెక్క తెలుసుకోవాలంటే ఆ స్థితిని మనం అనుభవించాలి. ఆ స్థితికి నువ్వు పోగలవా? నీ జన్మలో పోలేవు. అది నీ జన్మలో ఆ యోగి స్థితికి పోగలవా? పోలే. ఎందుకని? కాంత కనకం ఉంటే చాలు నీకు. ఇవి ఈ రెండే అనమాట. నీకేం కావాలంటే కాంత, రెండోది అంటే కనకం. అది కూడా బంగారం లాంటి కాంత, మామూలు కాంత కాదనమాట. ఈ రెండుంటే చాలు, ఇంకా నీకే ఇంకా నీకేం వస్తుంది యోగం అని చెప్తున్నారు. అండంలో ప్రాణి మాత్రమే కాదు, ప్రాణి జీవితానికి సంబంధించినటువంటి యావత్ ప్రపంచం కాలదేశాలతో సహా, చూడండి నేను చెప్తున్నాడు, కాలదేశాలతో సహా సూక్ష్మ రూపంలో ఉంటుంది అనే మాట యథార్థం అని తెలుసుకోవడానికి వీలు పట్టం లేదు కదా. అదంతా కూడా స్వప్నంలోనికే వస్తుందా అని అడిగాడు ఒక శిష్యుడు. అంతే, అదంతా కూడా స్వప్నమే. నీ స్వప్నం జరగాలని రూలే ఉందా? కళ, నీ కళ నిజం కావాలని రూలేం లేదు అక్కడ. అంతే. ఇప్పుడు మనం అది కేవలం ఉపచార వాక్యంగా చెప్పాం. అండం, పిండం, విత్తనం అని మొత్తం ఒకటే పర్యాయ పదాలు. మనం చూసేటువంటి ఈ జగత్తులో అండంలో నుంచి పిల్ల, పిండంలో నుంచి ప్రాణి, విత్తనంలో నుండి చెట్టు వస్తూ ఉన్నాయి. కాబట్టి అది అలా చెప్పబడింది. నిజానికి అసలు అండము లేదు, నీ బొంద పిండము లేదు, అసలు అసలు లేనే లేదు అంటున్నాడు. నువ్వు అండపిండ బ్రహ్మాండం అని పెద్ద ఆయాసం, అది ప్రాస కోసం ప్రయాసపడి ఏదేదో చెప్పకొచ్చావు. అసలు అండం అనేది ఉందా, పిండం అనేది ఉందా? అసలు ఏదీ లేదు, విత్తనము లేదు, అంతా ఏంటి? నీ స్వప్నమే. అది అసలు నీ స్వప్నమే మొత్తం కూడా. మీరు చెప్పినట్లు చూసుకుంటే అసలు అంతా స్వప్నమే అవుతుందా అని అడిగాడు. అంతే, మనకు తల్లిదండ్రులు ఉన్నారు ఉన్నారు కదా, నీకు తల్లి తండ్రి ఉన్నారు, వాళ్ళు లేకపోతే నువ్వు రావు. వాళ్ళకి వాళ్ళ తల్లి తండ్రి ఉన్నారు. స్వప్నంలో ఉన్నటువంటి వాడికి తల్లి తండ్రి ఎవడు? చూడండి ఏమడిగాడు. స్వప్నంలో ఉన్నటువంటి వాడికి, అది కూడా గాఢ నిద్ర, గాఢ నిద్రలో ఉన్నటువంటి వాడికి వాడి తల్లి ఎవరు తండ్రి ఎవడు, వాడే లేడు ముందు గాఢ నిద్రలో ఉన్నప్పుడు. ఆ స్వప్నాన్ని కనేటువంటి వాడే తల్లి తండ్రి. అది మంచం మీద ఉంది శరీరం, నువ్వేరో గాఢ నిద్రలో ఏదో కలగన్నావు, అప్పుడు నీ తల్లి తండ్రి ఎవరవుతారు? నీ శరీరమే అవుతాడు. అందుకే జగద్యోని కూడా ఈశ్వరుడికి పేరే. చూడండి ఏం చెప్తాడు, జగత్ యోని, మనందరం యోనిజులమే, అంటే తల్లి గర్భం నుండి వచ్చినటువంటి వాడు యోనిజుడు అంటాం. చూడండి, జగద్యోని, జగత్తు అనేటువంటి యోని నుండి పుట్టినటువంటి వాడే ఆ పరమేశ్వరుడు. ఆ యోనిలో నుండే ఈ జగత్తు మొత్తం కూడా బయటకు వచ్చింది. మీరు ఏ పేరు చెప్పినా సరే, ఏ విధంగా దలిచినా సరే అది ఒక్కటే ఉంది అని తలవండి చాలు. రెండున్నాయి మూడున్నాయి అంటేనే సమస్య వచ్చేది అనమాట. అక్కడే సమస్య వచ్చేది. ఒక్కటే అనుకుంటే పూర్ణం అనుకుంటే సమస్య ఏం లేదు, రెండు మూడు అనుకుంటేనే సమస్యలు వస్తాయి. ఇతరంగా గోచరించేటువంటిది అంతా కూడా ఉన్నట్లు ఉన్నది, కానీ ఉందా? లేనే లేదు. నీ కంటికి అట్లా కనిపిస్తుంది, అసలు లేనే లేదు. ఆ స్వప్న ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరు అంటే స్వప్నం కనేటువంటి వాడు ఒక్కడే సత్యం, అంతే. మంచం మీద ఉంది కదా నీ శరీరం, అదే అదే సత్యం. కానీ కలలో వచ్చేవన్నీ కూడా అసత్యాలే అవుతాయి అవన్నీ కూడా. కాబట్టి స్వప్నం కనేటువంటి వాడే సత్యం, వాడికి కనిపించే అంతా కూడా ఉన్నట్లు ఉన్నదే అవుతుంది. ఇక్కడ చెప్పడం వినడం ఎలా అవుతుంది అంటే చూడండి ఏం చెప్తున్నారో. తల్లి తన గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఏం చెప్తుంది చూడండి. తల్లి కడుపుతో ఉన్నటువంటి శిశువుకి ఏం చెప్తుంది? పాపం కడుపులో ఉన్నాడు వాడు, వాడికి ఏం చెబుతుంది? ఈమె అనేటువంటి మాటలు మనం అనే మాటలు వాడి ఇంటూనే ఉంటాడు. తల్లికి తొమ్మిదో నెల వచ్చిన తర్వాత లోపల వినికిడి జ్ఞానం అనేటువంటిది ఏర్పడింది శిశువుకి. తల్లి చెప్పేది వీళ్ళు చెప్పేది వింటుంటాడు లోపల, కానీ వాడికి మా వాడికి తల్లి చెప్పగలదా? చెప్పలేడు. శిశువు తల్లిని ఏం అడుగుతాడు? పొట్టలో ఉన్నటువంటి వాడు ఏం అడుగుతాడు తల్లిని? ఏం అడగలేడు. అదే విధంగా తన గర్భంలో తానున్నాడు. అది చూడండి ఎంత వేదాంత విషయం చెప్పాడో. తన గర్భంలో తానే ఉన్నాడు. ఇక్కడ ఎవరు ఎవరిని ఏం అడిగేది? ఎవరు ఎవరిని అడిగేది ఏమీ లేనే లేరు. ఎవరికి ఎవరికి ఏమని చెప్పాలి అది లేదు. ఈ తల్లి తొమ్మిది నెలలకైనా తప్పనిసరిగా ప్రసవిస్తుంది, అంతే కదా. ఎప్పటికైనా కడుపుతో ఉన్నటువంటిది స్త్రీ ప్రసవించక తప్పదు. ఆ తల్లి అసలు ప్రసవించనే ప్రసవించదు. ఆ తల్లి అసలు ప్రసవించనే ప్రసవించదు. జగత్తునంతటినీ తన గర్భంలో పెట్టుకున్నదంటారా, మరలా ప్రసవం కూడా లేదన్నమాట. ప్రసవము లేదు. చూడండి ఏం చెప్పాడు ఇక్కడ, అసలు ప్రసవము లేదు, అసలు గర్భము లేదు, గర్భము లేదు, ప్రసవము లేదు, అంత నీ స్వప్నమే అంటున్నాడు ఇక్కడ. మరి దాన్ని మరిస్తే ఈ మాటలు వస్తాయా? అంతే వస్తాయి. అది గుర్తులో ఉండటమే జ్ఞానం అంటారా స్వామి? మీరు ఎలా అనుకున్నా గానీ అభ్యంతరం లేదు, ఆ స్ఫురణ అనేటువంటిది ఉంటే చాలు అన్నాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. వాస్తవం కానటువంటి ఊహ నీచే ఊహించబడదు అని మీరు ఒకప్పుడు అన్నారు కదా. తాను ఊహించినంత మాత్రాన ఊహ నిజం అవుతుందా అని అడిగాడు. ఇప్పుడు చెప్తున్నాడు అండి గురువు గారు, జరిగేదాన్ని ఊహిస్తే ఎందుకు నిజం కాదది?
నమస్తే.
జరిగేటువంటి దాన్ని ఊహించినట్లయితే అది ఎందుకు నిజం కాదు? సూర్యుడు ఉదయాన్నే ఉదయిస్తున్నాడు, తూర్పున్నే ఉదయిస్తున్నాడు అని ఊహించండి, అదే నిజమవుతుంది. కాబట్టి నీ ఊహ అనేటువంటిదే నిజమవుతుంది. ఊహ అనేది జరగని దానిని కూడా ఊహించుకుంటుంది కదా. చూడండి, అడిగేటువంటి వాడు కూడా చాలా తెలివైనటువంటి వాడు, ఎంతో ఆత్మజ్ఞానం ఉంటేనే ఇటువంటి ప్రశ్నలు వచ్చేది, లేకపోతే రావన్నమాట.
Okay sir. Okay sir. Amount amount కట్టారా?
తెలివైనటువంటి వాడు తెలివైనటువంటి వాడికి యొక్క మనోభావాన్ని గ్రహించగలడు.
ఓకే.
కాబట్టి అడిగేటువంటి వాడు కూడా మహాజ్ఞాని. చూడండి ఏమడుగుతున్నాడో, ఊహ అనేది జరగనటువంటి దానిని కూడా ఊహించుకుంటుందా అని అడిగాడు. వాస్తవం అనేది కూడా ఊహే. జరిగే ఊహని వాస్తవం అంటున్నాం, జరగని వాస్తవాన్ని ఊహ అంటున్నాం. వాస్తవం అయ్యే వరకు అది ఊహగానే ఉంటుంది. వాస్తవం అయితే ఆ ఊహే వాస్తవం అని పిలువబడుతుంది. మనం దేనినైతే వాస్తవం అంటున్నామో అది రెండవస్థల్లో ఉండి ఒక అవస్థలో లేకుండా పోతుంది కదా. కాబట్టి వాస్తవం అనుకునేది వాస్తవం అవుతుందా? కానే కాదు. వాస్తవం అనేది సర్వదా సర్వకాల సర్వ అవస్థల్లో ఉండాలి అని ఇటువంటి వేదాంత విషయాలన్నింటినీ కూడా సామాన్య పరిభాష విషయంలో చెప్తూ అందరి యొక్క జ్ఞాన ప్రసూనాలకు పంచుతూ శ్రీకాళహస్తిలో ఉన్నారు గురువు గారు. ఈయన యొక్క అడ్రస్సు అత్యాశ్రమం, అత్యాశ్రమం తుఫాన్ సెంటర్, గిరి ప్రదక్షిణ రోడ్, శ్రీకాళహస్తీశ్వర స్వామి గుడి దగ్గర, Srikalahasti. Cell number eight one zero six five three zero six three zero. అందరూ ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి మీ యొక్క మానసిక, శారీరక, ఆర్థిక రోగాలని పోగొట్టుకోండి. ఇటువంటి మహనీయులని, అవధూతలని మనం చూడకపోయిన తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందరూ దయచేసి ఒకసారి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్యాన్ని దర్శించండి.